హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, సూర్యాది నవగ్రహములకు, విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. జ్యోతిష్యంలో ఒక విచిత్రం అన్నమాట. మొదట నేను బిఎస్సి సిబిజెడ్ చదువుకున్నాను. ఈఐడి ప్యారీ ఇండియా లిమిటెడ్ని తాడేపల్లి దగ్గర ఉండేది, విజయవాడ పక్కన. ఆ తాడేపల్లిలో జాబ్ చేశాను అనమాట. అది 72, 73 నుంచి 85 దాకా అనమాట. ఆ తర్వాత ఒక హోటల్ ఒకటి పెడతాం జరిగింది అనమాట. గుంటూరులో జాలై మార్కెట్ అని జిన్నాటోర్ సెంటర్లో ఈ జాలై మార్కెట్లో హనుమాన్ నవభారత్ హోటల్ అని చెప్పని ఆ హోటల్ నేనే పెట్టడం జరిగింది. అప్పుడు నాకు మా క్లోజ్ ఫ్రెండ్ గుండు రామశర్మ అని చెప్పని ఒక ఆయన రోజు వస్తుంటారు, బాగా క్లోజు. ఒక రోజున ప్రశ్న అడిగాడు అనమాట. ఇప్పుడు ఒక ప్రశ్న అడగవయ్యా, ప్రశ్న అడుగుతాను చెప్పు అని చెప్పాను అనమాట. అప్పుడు జనరల్గా ప్రశ్న ఏంటంటే గోచార చక్రం వేసుకుంటాం, 1 నుంచి 108 లోపల ఒక అంకె అడుగుతాం, దాని ఆరుడు లగ్నం అంటాం అనమాట. అంటే 1 అయితే మేషం అని అట్లా, 9 అయితే ధనుస్సు అని ఆరుడు లగ్నం అంటాం. అంటే అప్పుడు టైం ప్రకారంగా, అంటే అప్పుడే పుట్టినటువంటి కుర్రవాడిది అనమాట. అంటే అప్పుడు ఆ టైం ప్రకారంగా ఏ లగ్నం ఉన్నది, ఆ వచ్చిన టైం ప్రకారంగా ఆరుడం మేము ఒక అంకె అడిగితే అంకె ప్రకారంగా ఏ ఆరుడం వచ్చిందని చెప్పి అడుగుతాం అనమాట. అతను జ్యోతిషం అడిగాడు, నేను ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నాను, నాకు వస్తుందా రాదా అని చెప్పి అడిగాడు. సరే, ఇప్పుడు 1 నుంచి 108 లోపల ఒక అంకె అడిగాం. అడిగిన తర్వాత అది పరిశీలన చేసామన్నమాట. ఆ లగ్నం, ఆ చంద్ర లగ్నం, ఆరుడ లగ్నం అన్నీ పరిశీలన చేసి నీకు రాదయ్యా అని చెప్పడం జరిగింది అనమాట. చెప్పడం జరిగితే ఆయన ఈ దెబ్బతో నువ్వు ఫెయిల్, జ్యోతిష్యం, నీ జ్యోతిష్యం అట్టర్ ఫ్లాప్ అవుద్ది అని చెప్పి చెప్పాడు అనమాట. ఎందుకని చెబుతున్నా అన్న అంటే మాకు కొద్దిగా దూరం రిలేషను PVRK Prasad అని చెప్పి ఉన్నారు. ఆయన తిరుపతి కూడా చేశారులేండి, కలెక్టర్ ర్యాంక్ కూడా చేశారనమాట. వాళ్ళ బామరిది ఉన్నారు మాకు దగ్గర బాగా క్లోజు, బాడిద రామారావు అని చెప్పని ఆయన నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి మనోడికి నువ్వు గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలని, నేను అసలు రికమెండేషన్లు యాక్సెప్ట్ చేయను, రికమెండేషన్ చేయనంటే ఆయన కాంట్బట్టుగా ఆయన ఆబ్లిగేషన్ మీద ఒప్పించారు. సరే రేపు రా సంతకం పెడతానని అన్నారు. అందువల్ల ఆయన మాట ఇచ్చాడంటే మాట తిప్పే మనిషి కాదు, చాలా పర్ఫెక్ట్ మనిషి అని చెప్పి చెప్పారనమాట. సరే నాకు తోచింది నేను చెప్పాను బాబు, నాకు కనపడింది చెప్పాను, ఋషిష్యులు చెప్పిన సబ్జెక్ట్ చెప్పాను, అందువల్ల జ్యోతిష్యం జాబ్ వస్తే అప్పుడు కనపడని చెప్పాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ ఆ గుండు రామశర్మ గారు వచ్చారనమాట. వచ్చి మా ఫ్రెండే వచ్చి, ఏమి నోరయ్యా నువ్వు అన్నాడు. ఏం జరిగిందని చెప్పన్నా. నాకు రేపు పెడతాను సంతకము, ఆయనకి నేను సంతకంకి వెళ్ళేసరికి రికమెండేషన్కి నాకు ట్రాన్స్ఫర్ వచ్చింది ఎర్లీ మార్నింగ్. ఆ ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత సంతకం పెట్టేటట్టు నా మనసు అంగీకరించదు, నేను చాలా కరెక్ట్గా ఉంటాను, అందువల్ల నేను సంతకం పెట్టలేనని చెప్పారు. దాంతో నాకు ఈ యొక్క జాబ్ అనేటటువంటిది రాలేదు అది అని చెప్పాను. ఆయన ఏం చెప్తున్నాడు, జ్యోతిష్యం కరెక్ట్ అని చెప్పటంలా, ఏమి నోరయ్యా అనేది అని చెప్తున్నాడు. కనుక జ్యోతిష్యంలో ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెబుతాం కనుక మంచి జరిగినప్పుడు వాళ్ళు ఆనందపడతారు, బ్యాడ్ జరిగినప్పుడు వాళ్ళు కొద్దిగా బాధపడుతూ ఉంటారు అనమాట. అది అందువల్ల ఒక చిన్న ఈవెంట్ అది ఎప్పుడు నేను హోటల్ రన్ చేసింది అది 84 నుంచి, అంటే 85 దాకా ప్యారికమ్మలో జాబ్ చేసిన, ఇక్కడ హోటల్ 84 నుంచి 92 దాకా రన్ చేశాను. ఆ మధ్యకాలంలో ఒకరోజు జరిగినటువంటి సంఘటన అనమాట. ఇది ఒక గొప్ప వ్యక్తి పిఆర్కే ప్రసాద్ అందరికీ తెలుసు అనమాట. అట్లాగే మా క్లోజ్ ఫ్రెండ్ అనమాట గుండు రామశర్మ జరిగినటువంటి ఒక ఈవెంట్ ఒక ఉదాహరణ కింద అనమాట. ఎందుకంటే జ్యోతిష్యం ఉంది జ్యోతిష్యం లేదంటుంటారు కదా, ఒక చిన్న ఉదాహరణ అనమాట. ఇది ప్రశ్న అంటే ప్రశ్నా మార్గం అనే గ్రంథం ఉంది, దానిలో ప్రశ్నల గురించి కొద్దిగా ఎక్కువగా చెప్పారు అనమాట. ఆ గ్రంథం కూడా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి నేను ఇవ్వటం జరిగిందనమాట. అది మంగళం మహత్ శుభం భూయాత్.